ఎదురుగా భావించుకొని మళ్ళీ నమస్కారం చేయండి. ఎదురుగా ఎదురుగా అతిథి దేవో భవ. అక్కడి నుంచి నాకు నమస్కారం చేయండి. బ్రాహ్మణేభ్యో సర్వేభ్యో మహాజనేభ్యో. దీపాలు ముట్టించండి మెల్లగా. జాచం రజాం శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం అమంగళం. ఏషాం హృదిస్థో భగవాన్ మంగళాయ తనోరిః. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః. ఏషామిందేవరస్యామోర్దయస్థో జనార్దనః. ఆపదామాపహర్తారం ధాతారం సర్వసం. కాదు, అది మహారాష్ట్రలో వేసుకుంటారు నెత్తి మీద. రైట్, ఓకే. విష్ణవే చేతులు జోడించి శ్రీ లక్ష్మీ నారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, శచీపురందరాభ్యా నమః. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సవాహ్యాభ్యంతరుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. బొట్టు పెట్టుకున్నాం అందరూ కూడా. ఓం ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షస కురు ఘంటారవం తత్ర దేవతా స్వానలాంఛనం. ముట్టించిన దీపానికి కొంచెం పసుపు కుంకుమ రెండు అక్షింతలు ఒక పుష్పం పెట్టి నమస్కారం చేయండి. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధినాశాయాం దీపం జ్యోతిర్నమోస్తుతే. గురు బ్రహ్మ. ఈ రింగ్ ఫింగర్ తోటి ఆ నీళ్ళను కళ్ళకద్దుకోండి. ఫస్ట్ కుడి కన్ను, తర్వాత ఎడమ కన్ను. రింగ్ ఫింగర్ తోటి ఉంగరం ఫింగర్, ఉంగరం వేలు, ఉంగరం వేలు. ఎందుకంటే ఆచమనం చేయడం అనేది చెయ్యాలి కాబట్టి ఇక్కడ ఆచమన పాత్ర ఇబ్బంది అవుతుంది అంటే ఆ విధంగా చేస్తామని. నీళ్ళు కళ్ళకద్దుకోండి. కేశవాయ నమః. అద్దుకున్న ఎడమ చేతి నీళ్ళు పక్కకు పోసేసేయండి మెల్లగా, పక్క వైపు పోయకండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
అందరు.
రెండు అక్షింత చేతులు తీసుకో. దేవి త్వం విష్ణాజిత త్వం చ ధారయ మా దేవి పవిత్రం కురు శాసనం. మీరు కూర్చున్నారు కదా, మీ కింద వేసుకోండి అక్షింతలను. ఎందుకంటే చేపలు లేవు కదా కింద, కాబట్టి ఇది వేసుకుంటే ఫలితం మీకే వస్తుంది, లేదంటే భూదేవి తీసుకుంటుంది మంచిగా.
అట్లాగే నక్షత్ర చేతులు తీసుకొని వాసన చూసి మెల్లగా వెనక వేయండి, వెనక వాళ్ళ మీద వేయకండి, వెనక వేయండి, లేదా పక్కకు వేసుకోండి. ఉత్తిష్టంత భూత పిశాచాః య ఏతే భూమి వారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మ కర్మ సమారభేత్. మీ హృదయం చేయబెట్టుకోండి అమ్మా. ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మా దేవత దైవీ గాయత్రి ఛంద ప్రాణాయామి వినియోగ. బ్రహ్మ భూర్భువస్వరోం తీసేయండి అమ్మా. రెండు అక్షంత చేతులు తీసుకొని శుభాభ్యుదయార్థంచ శుభే శోభనే మంగళ ముహూర్తే అత్ర పృథివ్యా జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే పరమేశ్వర ప్రీత్యర్థం. మీకు అందరి గోత్రాలు తెలిసి ఉంటాయి. గోత్రం తెలిస్తే గోత్రం చెప్పుకోండి, గోత్రం తెలియకుంటే ఇంటి పేరు చెప్పుకోండి, పెళ్లి కాకుంటే మీ పేరు చెప్పుకోండి, తల్లిదండ్రుల పేరు చెప్పుకోండి. ఒక్కసారి అక్షరం చేతులు తీసుకున్నారు కదమ్మా, గోత్రం అని చెప్పుకున్నారు కదా, అనండి. అస్మాకం ధైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయువు ఆరోగ్యం అనుగ్రహత సిద్ధి ద్వారా మమ గృహే నివసిత సమస్త జనానాం క్షేమ అర్థం విశేషత మమ సీతారాం నగర కాలనీ స్థిత అభయాంజనేయ స్వామి ఆలయ సమీపే స్థాపిత దుర్గాదేవత నవరాత్రి ఉత్సవ అంగభూతం అథ షష్టమ దివసే ప్రాతకాల సమయే ఆవాహిత కాత్యాయనీ దేవి అనుగ్రహత సిద్ధ్యర్థం అన్యోన్య సుహాసిని సహాయేన సంకల్పిత శ్రీ లలితా సహస్రనామ పూర్వక యువకానాం వివాహ విషయ ద్వారా సకల పరిస్థితి సానుకూలత సిద్ధి ద్వారా శీఘ్రమేవ కళ్యాణ అధికార యోగ్యత సిద్ధ్యర్థం దంపత్యోః పరస్పర అన్యోన్యత ప్రేమపూర్వక జీవన సాఫల్యత కరిష్యమానః ప్రథమతః సకల కార్యక్రమం నిర్విఘ్నత పరిసమాప్తి అర్థం గణపతి కలశ పూజ అహం బ్రాహ్మణ సహాయేన పుష్పం తీసుకొని నీళ్ళు పోసుకుని పక్క వదిలిపెట్టండి. అక్షంతలు తీసుకోమన్నాను. ఎడమ చేతితో నీళ్ళు పోసుకోండి, నీళ్ళు పోసుకుని వదిలిపెట్టండి. ఇది సంకల్ప సంకల్ప శుద్ధి సిద్ధిరస్తు. గంధం చుక్క నీళ్ళు పోయండి, ఎక్కువ పోయకండి, చుక్క నీళ్ళు పోయండి. చుక్క నీళ్ళు పోసి మీ కలశానికి నాలుగు దిక్కుల గంధం అంటించండి అమ్మా. కలశానికి నాలుగు దిక్కుల గంధం అంటించండి. గంధం అంటించి లోపల కలశం లోపల పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక పుష్పము. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతాః కుక్షవతో సాగరా సర్వే సప్తద్వీప వసుంధర గాయత్రి సావిత్రి సరస్వతి శాంతి పుష్టి తుష్టి కరీ తదా ఆయాంతు దేవ పూజార్థం దురితే క్షకారకః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. అస్మిన్ కలశే గంగా గోదావరి తుంగభద్ర మలాపావి సరియో నది సముద్ర దేవతా నది ఆవాహనే వినియోగః. గంగా గంగేతి యో భూయాత్. ఆ పుష్పంతో నీళ్లు కలపండి అమ్మ లోపల. గంగా గంగా గంగేతి యో బ్రూయాత్ యో జనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి. కలశస్తువర్ణాయ నమః. సర్వోపచారార్థే ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. కలశంలో వేసిన పుష్పం తీసుకొని మీరు ఇచ్చినటువంటి వస్తువుల మీద మీ మీద నీళ్ళు చల్లుకోండి, కొంచెం చల్లుకోండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరే పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర రుచి. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవానం సంప్రోక్ష్య ఆత్మానం సంప్రోక్ష్య గంగా గోదావరి వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. వేసుకోండమ్మా, ఏం చేయమని చెప్పలేదు మేడం, రజనీ మేడం ఏం చెప్పలేదు, నేను పుష్పం మాత్రం వేసుకోమన్నాను అంతే. భక్తాగ్రసందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా మా సీతారామ కాలనీలో అభయాంజనేయ స్వామి ఆలయం సమీపంలో దుర్గా నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుపుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగా ఈ సంవత్సరము ఏర్పాటు చేస్తున్నటువంటి ఉత్సవాల భాగంగా సుహాసినుల ద్వారా కుంకుమ పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి కార్యక్రమాలతోటి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి ప్రయత్నం చేస్తూ వస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు కాత్యాయని అమ్మవారు రావడం జరుగుతుంది. ఆ అమ్మవారి యొక్క విశేషం ఏంటిదంటే, వివాహం కానటువంటి యువతి యువకులకు వివాహం అవ్వడానికి అవకాశం ఉన్నటువంటి దేవత. మరి అలాంటి దేవతను ఈ సామూహికంగా సుహాసినుల ద్వారా కుంకుమ పూజ ద్వారా అమ్మను సంతృప్తి పరిచి ఆ యువతి యువకులకు వివాహం అయ్యేటట్టుగా చేయడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమము ఇక్కడ ప్రారంభమైంది. రోజు కూడా ఉదయము సాయంత్రం పూట ఇలాగే సుహాసినులందరూ కూడా వచ్చి తమ యొక్క భక్తి ప్రపత్తులను చాటుకుంటూ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఉత్సవాలలో మంత్రము, తంత్రము, క్రియ అన్నిటి కూడా సమానమైనటువంటి ప్రతిపాదిక చేసుకుంటూ వస్తున్నాము. అందుకనే ఏమో అమ్మ సంతృప్తి పడుతూ ఎవరు వచ్చినా కానీ వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటూ పోతుంది మనకు. ఈ సంవత్సరం కూడా ఇలా ఆనందంగా జరుపుకుంటూ వస్తున్నాము. అట్లాగే ఆదివారం రోజు ఇక్కడ పుణ్య దంపతుల ద్వారా హవన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హవన కార్యక్రమంలో కూడా అందరూ వచ్చేసి పాల్గొని ఆ కార్యక్రమాన్ని వీక్షించి అమ్మవారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించేదిగా మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తున్నాము. జై భవాని, జై జై భవాని.